అన్న నమస్తే, నా పేరు రవికుమార్ అని TRADECORP నుంచి వచ్చాను.
నమస్తే అన్న. ఓకేనా.
సో మీ పేరు,
మా పేరు కె శ్రీనివాసులు,
అడ్రస్ చెప్పండి. ఇక్కడ
ములకలచెరువు మండలము, గాలేటివారిపల్లి, అన్నమయ్య డిస్టిక్.
అన్నమయ్య డిస్టికా. సో ప్రతి ఏడాది మీరు టమాటో పండుతారా?
ప్రతి ఏడాది పెడుతున్నాం సార్.
ఇప్పుడు ఈ ఏడాది ఏ వెరైటీ వేశారు, ఎంత ఎకరాలు?
ఈ ఏడాది వెరైటీ అంటే సాహో పెట్టినాము, ఐదున్నర ఎకరా పెట్టినాము.
ఇప్పుడు ఇప్పుడు శాంపల్ అయింది కదా, సో శాంపల్కి ముందు ఏమేమి ఎరువులు వదిలారు,
అవును సార్. సార్ శాంపుల్కి ముందు ఆరు పదకొండు ముప్పై తొమ్మిది అని ఎరువు వాడినాం సార్.
ఎంత ఎంత వాడారు ఎకరాకి?
ఎకరాకి two point five.
Two point five K G per acre. So మీరు సిక్స్ లెవెన్ థర్టీ నైన్ వాడారు.
అవునవును అవునవును.
సో TRADECORP product నుంచి అయినా ఓకే. ఏమేమి మీకు డిఫరెన్స్ కనిపించింది మంచి చెప్పండి.
సైజు సైజ్ బాగా రావటము, కొంచెం మచ్చ రాకుండా ఉండడము, కాయ ఇంప్రూవ్మెంట్ కానీ చెట్టు ఇంప్రూవ్మెంట్ కానీ బాగుండదు.
ఇప్పుడు వెనక లాస్ట్ ఇయర్ కింద ఈ ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా ఈ ఎరువులు వాడినాక?
లాస్ట్ ఇయర్ కంటే లాస్ట్ ఇయర్ వాడినలేదు.
లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ వాడలేదు కదా మీరు, ఈ ఏడాది వాడినారు.
అవునవును అవునవును ఉండాలి.
సో రిజల్ట్ పక్కా ఉంది. ఎక్కడ దొరికింది మీ ఎరువు మీకు ఇది?
ములకలచెరువులో Sri Lakshmi Narasimha ట్రేడర్స్ దగ్గర దొరుకుతున్నదండి, శివారెడ్డి గారి దగ్గర.
శివారెడ్డి గారు. సో ఇప్పుడు వేరే రైతులకి ఏం చెప్తారు మీరు?
అందరికీ ఇదే చెప్తాం సార్, ఇది వాడుకోమని చెప్తున్నాము, మంచి ఫలితం ఉండదు అనేసి,
కెమెరా చూసి చెప్పండి.
మంచి ఫలితం ఉండదని చెప్తున్నాం సార్.
Thanks అన్న.